రుణమాఫీ ప్రక్రియ పూర్తయిన తర్వాత ప్రభుత్వం తప్పకుండా పెన్షనర్ల సమస్యలను తీరుస్తుందని తెజస రాష్ట్ర అధ్యక్షుడు కోదండరామ్ అన్నారు. హైదరాబాద్ ఇందిరా పార్క్ వద్ద తెలంగాణ పెన్షనర్స్ జేఏసీ ఆధ్వర్యంలో మౌనదీక్ష నిర్వహించారు. రాజ్యాంగబద్ధంగా రావాల్సిన ఐదు డీఏలను వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం స్పందించి వారం రోజుల్లోగా పెన్షనర్లకు క్లియరెన్స్ ఇవ్వాలని జేఏసీ చైర్మన్ లక్ష్మయ్య కోరారు.
ఈ సందర్భంగా చెప్పే విషయం ఒకటే, ఈ డిమాండ్లు చాలా కీలకమైనటువంటివి. ఈ డిమాండ్ల సాధన కోసం నేను కూడా నా వంతు కృషి చేస్తానని, వాటిని సాధించటం కోసం ప్రభుత్వంతో నిరంతరంగా ఒత్తిడి పెట్టి సంప్రదింపులు జరిపి వాటిని నెరవేర్చే విధంగా నా వంతు ప్రయత్నం నేను చేస్తానని కూడా ఈ సందర్భంగా హామీ ఇస్తున్నా. ఇవాళ ఇంతమంది వచ్చిందంటేనే ఈ డిమాండ్లకు ఎంత మద్దతు ఉందో తెలియ తెలుస్తూనే ఉంది. ఇట్లాంటి కాబట్టి ఆలస్యం కాకుండా గవర్నమెంట్ వీటిని వెంటనే నెరవేర్చాలని కోరుతూ.
మన రాష్ట్రంలో పెన్షనర్లకు రావాల్సిన నాలుగు డిఎల్ పెండింగ్లో ఉంది. మొన్న ఇంకొకటి కూడా అనౌన్స్ చేయవలసింది ఉంది. ఇప్పుడు మొత్తం ఐదు జిల్లాలు భారతదేశంలో కూడా ఇప్పటి వరకు ఐదు డిఎల్ పెండింగ్లో ఉన్నవి మాత్రం ఎక్కడ లేదు, మన భారతదేశంలో ఎక్కడ లేదు. కేవలం ఇది మన తెలంగాణ మాత్రమే ఉన్నది. కనుక నేను తెలియజేసుకున్నది ఏంటంటే ఇమ్మీడియట్గా ఈ నాలుగు డిఎల్ క్లియరెన్స్ ఇవ్వాల్సిన బాధ్యత మన ప్రభుత్వానికి ఉందని తెలియజేసుకుంటూ.